మా దగ్గర కొట్టేసిన కోట్లు కోట్లు, సుమారు ఒక ఇరవై కోట్లు ఈ నందిగం రాణి, ఆవిడ భర్త nandigamdharmaraju, వాళ్ళిద్దరి కూతురు నందిగం లక్ష్మీ హర్షిత, ఈ నందిగం రాణి తండ్రి గవిర్ని కృష్ణారావు, గవిర్ని కృష్ణారావు ఇద్దరు కొడుకులు గవిర్ని రమేష్, గవిర్ని సురేష్, వాళ్ళ భార్యలతో కలిసి కొంతమంది బినామీల దగ్గర సుమారు ఇరవై కోట్లు ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ఇసుక మాఫియాలో పెట్టింది. కొంతమంది బినామీలు మాకు తెలిసిన వాళ్లే ఉన్నారు. బినామీలు మీ అందరికి ఒక మంచి ఆఫర్ ఇస్తున్నాను, ఆ డబ్బులు మీరే తీసేసుకోండి, నందిగం రాణికి ఇవ్వాల్సిన పని లేదు. అదే అది వచ్చి అడిగిద్ది, మోసం చేశారు మీరు అని. మీరు వెంటనే అడగండి, నువ్వేమన్నా సంపాదించావా, కష్టపడ్డావా, నీ అమ్మ మొగుడు ఏమన్నా సంపాదించాడని అడగండి. ఎందుకంటే నందిగం రాణి ఆ డబ్బులన్నీ నా దగ్గర నమ్మించి కొట్టేసింది అనమాట. సో నందిగం రాణికే విలువలు లేవు, నందిగం రాణియే పెద్ద మోసగత్తె. ఆవిడొచ్చి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే మీరు అదే అడగండి, నువ్వేమన్నా నిజాయితీ పరురాలువా, పతివ్రతవా అని అడగండి, మోసం చేసింది కదా. సో ఇప్పుడు నందిగం రాణి ఎన్ని కోట్లయితే మీ దగ్గర పెట్టిందో, మీ ఆధ్వర్యంలో నడిచే చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ఇసుక రీచ్లు అవన్నీ మీవే, మీ సొంతానికి వాడుకోండి, మీరు ఇవ్వాల్సిన పని లేదు. ఆవిడొచ్చి క్వశ్చన్ చేసినప్పుడు ఇదే అడగండి, లేదా ఆవిడ మీ దగ్గర ఎంతెంత పెట్టిందో పబ్లిక్గా నాకు చెప్పండి, ఆవిడ బయటకు ఇడుస్తాను, మీ దగ్గర డబ్బులు తీసుకోను, అవి మీకే ఇచ్చేస్తున్నాను. కాదు కూడదని అనుకున్నారా, పోలీసులకి మీ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ చాలా ఉంది, చాలా మంది గురించి ఉంది. ఇక మీరు మీ కుటుంబాలు కూడా ఇబ్బందులు పడబోతున్నారు. అంటే నందిగం రాణి అనే ఒక నమ్మక ద్రోహి ద్రోహికి మీరు సహాయం చేయటం వల్ల మీకు వచ్చేది కూడా ఏం లేదు, లాభం మొత్తం ఆవిడే తీసుకునేది, నష్టం వస్తే మిమ్మల్ని తిట్టిద్ది. సో అటువంటి విశ్వాసము, నమ్మక ద్రోహం చేసే నందిగం రాణి వలన మీరు మీ కుటుంబాలు కష్టాల్లో పడాలా, ఆలోచించుకోండి. ఈ నందిగం రాణి కానీ, ఈవిడ అమ్మ మొగుడు కానీ, లేదంటే అధర్మరాజు వాడి అమ్మ మొగుడు కానీ ఎవడు కష్టపడి సంపాదించింది లేదు. అందరు ప్రతి పైసా నా దగ్గర కొట్టేసి నమ్మక ద్రోహం చేసి సంపాదించింది. ఓ దాన్ని సంపాదించడం అనరు, ద్రోహం చేసి కొట్టేసిన దొంగ దొంగలు అనమాట వాళ్ళు. సో అటువంటి వాళ్ళు వచ్చి విశ్వాస విలువలు, విశ్వాసాలు, నమ్మక ద్రోహాల గురించి మాట్లాడితే మీరు ఒకటే అనండి, నువ్వేమైనా పతివ్రతవా అని అడగండి. ఎందుకంటే ఆవిడ నమ్మించి మోసం చేసింది కదా నన్ను. లేదా మీరు ఆ మీ దగ్గర ఎంతెంత డబ్బులు పెట్టిందో నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీ దగ్గర నుంచి పైసా కూడా వెనక్కి తీసుకోను, అవన్నీ మీకే ఇచ్చేస్తాను. కాదు కూడదంటే కనుక ఈ మళ్ళీ ఇప్పుడు నందిగం రాణి అరెస్ట్ కాబోతుంది, అరెస్ట్ అయినప్పుడు మీ పేర్లు చెప్పిద్ది, మీరు మీ కుటుంబాలు కూడా నష్టపోబోతున్నారు, మీ ఇష్టం. చివరిగా ఏంటంటే నందిగం రాణి అనే ఒక క్రూర అడవి మృగము పూర్తిగా విశ్వాసం లేని కుక్క కన్నా హీనమైనదనమాట. ఆవిడ ఆవిడ కూతురు ఆనందం తప్ప ఎవడు ఎలా సర్వనాశనమైనా ఆవిడకి పట్టదు. నమ్మించి నన్ను నమ్మక ద్రోహం చేసి ఏడున్నర సంవత్సరాలు నా కాళ్ళు నాకి నన్ను మోసం చేసింది, మీ అందరికీ తెలుసు. అటువంటి మనిషికి మీరు సహాయం చేయాలనుకుంటే మీరే నష్టపోతారు, మీకు పైసా రాదు, మిమ్మల్ని వాడుకోవటం వరకే మీ మీకు మీ బినామీలుగా మీ పేర్లు పడుతుంది. ఎవరెవరి అకౌంట్ల నుంచి చేపల చెరువులకి, ఆ పాండిచ్చేరి కంపెనీలకి, అవంతి ఎక్స్పోర్ట్స్కి, కొవ్వూరులో ఇంకేదో కంపెనీ ఉంది, వీటన్నిటికీ అన్ని డీటెయిల్స్ వస్తున్నాయి.
మీరు ఎగ్గొడితే నందిగం రాణికి ఎగ్గొట్టండి, లేదా నాకు ఇవ్వండి డీటెయిల్స్. నాకు మీరు డీటెయిల్స్ ఇస్తే మీ దగ్గర నుంచి పైసా కూడా వెనక్కి తీసుకోను, అవి మీకే ఇచ్చేస్తా. బినామీలారా, మీరు ఆలోచించుకోండి. విశ్వాసం లేని మోసగత్తెలకు సహాయం చేసి మీరు నష్టపోతారో లేదా మీరు బయటపడి బాగుపడతారో మీ ఇష్టం. నందిగం రాణి అంత నమ్మకద్రోహి భూప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. తనకి ప్రాబ్లం వచ్చినప్పుడు మీ అందరి పేర్లు కూడా చెప్పిద్ది, మిమ్మల్ని కూడా కష్టాలు పెట్టిద్ది, మీతో పాటు మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళని, మీ పిల్లల్ని అందరినీ రోడ్డుకి ఇచ్చిద్ది. అటువంటి క్రూర జంతువు నందిగం రాణి. ఈ కలుషితమైన రక్తం ఉన్న నందిగం రాణికి పెద్ద సపోర్టు ఆ అధర్మరాజు, వాడు పోరంబోకాడు. వీళ్ళిద్దరికీ వాళ్ళ కూతురు లక్ష్మీ హర్షిత. వాళ్ళు వాళ్ళ స్వార్థం తప్ప ఎదుటివాడి ఆనందం ఏ రోజు కోరుకోరు. సరైన నిర్ణయం తీసుకోండి బినామీలారా. దానికి సపోర్ట్ చేసి, ఆ నందిగం రాణికి సపోర్ట్ చేసి కష్టాల్లో పడతారా, లేదంటే వివరాలు ఇచ్చి మిమ్మల్ని మీరు సేఫ్గా అవుతారు. మీరు నాకు ఇచ్చే ఏ వివరం అయినా, ఎంత పైసా అయినా మీ దగ్గర నుంచి నేను వెనక్కి తీసుకొని అవి మీకే ఇచ్చేస్తాను. కానీ ఆ నందిగం రాణిని, అధర్మరాజుని, లక్ష్మీ హర్షితని వదలను. చట్టపరంగా అత్యంత చట్ అత్యంత కఠినమైన చట్ట చట్టపరంగా శిక్షించబోతున్నాము వాళ్ళని. మీ జీవితాలన్నా మీరు కాపాడుకోండి.
అన్నయ్య నా జీవితానికి పరమార్థం. ఎందుకన్నా నేను మాటలు ఏం చెప్పలేను నేనైతే. ఉన్నాయి. చాలా మందికి తెలియని ప్రశ్న ఇది. అన్నయ్య నాకు ఎలా పరిచయం, ఎలాగ పరిచయం అనే మాట ఈరోజు సుమన్ టీవీ ద్వారాగా తెలియజేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫేస్బుక్లో నేను ఒక మెసేజ్ చేశానండి మెసెంజర్లో, సార్ మీతో ఒకసారి మాట్లాడాలి అని చెప్పి.
ఓకే. అంటే ఆయనతోనే ఈ విషయం మాట్లాడాలని ఎందుకు అనుకున్నారసలు?
నేను కాదు, ఇలా ప్రయత్నం చాలా మందితో నేను చేసిన చేశాను.
ఓకే. ఓకే.
చాలా మంది వెంటనే రెస్పాండ్ అయ్యేవాళ్ళు. తర్వాత వన్ ఇయర్కి నాకు ఆ అన్నయ్య దగ్గర నుంచి రిప్లై వచ్చిందండి నాకు, చెప్పమ్మా అని చెప్పి.
ఓకే.
ఎవరు చెప్పమ్మా అన్నారు. వన్ ఇయర్ అంటే నేను మర్చిపోయాను నిజంగా.
అవును గదా మరి.
నిన్ను మెసేజ్ చేసిన విషయం కూడా నా గురించి ఏమీ నేను అందులో చెప్పలే, మీతో మాట్లాడాలి సార్ అన్నది ఒక్కటే పెట్టాను నేను. చెప్పమ్మా అన్నప్పుడు అమ్మ అనే మాటే నన్ను చాలా దగ్గర చేసింది.
హ్మ్.
వెంటనే అన్నయ్య అని మాట్లాడే, ఎందుకో నాకు తెలియదు, వెంటనే అన్నయ్య అనే వచ్చింది.
వెంటనే అన్నయ్యనొచ్చేసింది. <chuckles>
ఈ రోజు వరకు కూడా నిజంగా మాది ఏ రక్త సంబంధము కాదు, కలిసి పెరగలేదు, కలిసి తిరగలేదు, అయినా కూడా ఈ రోజు వరకు కూడా అన్నయ్య నా కళ్ళల్లో నీళ్ళు వస్తే చూడలేడు. నన్ను ఇప్పటికీ చాలా మంది మర్చిపోయేవాళ్ళు, అన్నయ్య నా లైఫ్లోకి రాకపోయి ఉంటే కనుక నిజంగా మేము చనిపోయేవాళ్ళం, మా హస్బెండ్ నేను.